నాయకులు జాయిన్ కాబోతున్నారు. ఎస్ నాగేష్ గారు, నీళ్లున్నాయి, ఎకరాలకు లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలి. సో ఇన్ని రోజులు దాన్ని మీరు వాంటెడ్లీ ఆపడం జరిగిందా? బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ పార్టీని ఇంకా ముంచేయాలన్నటువంటి ఉద్దేశంతో రైతుల్ని ఆగం చేశారు. బట్ ఇప్పుడు నీళ్లున్నాయి, మీకు ఒక డేట్ అల్టిమేటం ఇస్తున్నారు ktr. ఈ రోజులోపు కనుక మీరు నీళ్లు వదలకపోతే రైతులకు మేమే 50,000 మందితో వచ్చి మోటార్లు ఆన్ చేస్తామని ktr చెప్తున్నారు. ఏం చెప్తారు?
దీనికి అర్థం పర్థం లేని సవాళ్ళు ktr గారు మా వైపు, కాంగ్రెస్ పార్టీ వైపు విసురుతున్నారు. వాస్తవానికి కాళేశ్వరం కుంగింది అన్నది ఎవరి రూలింగ్లో జరిగింది? అది బీఆర్ఎస్ పార్టీ రూలింగ్లో. ఇప్పుడు వచ్చి రైతుల ముందు మాకు మార్కులు పడాలని పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు కదా ktr గారు. వాస్తవానికి ఆయన వాడి వేడిగా ఇలాంటి మాటలు ఎవరి వైపు చూపించాలి? బీజేపీ పార్టీ వైపు చూపించాలి. గవర్నర్ గారికి లేఖ రాయాలి సెంట్రల్ గవర్నమెంట్. ఎందుకంటే మీరు ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఏమంటుందండి, డ్యామ్ సేఫ్టీ సెక్యూరిటీ అథారిటీ ఏమంటుందంటే కాళేశ్వరంలో రిజర్వ్ వాటర్ చేయొద్దు ఇప్పుడే ప్రస్తుతానికి, ఎందుకంటే డ్యామ్ కుంగింది కాబట్టి medigadda దగ్గర, దానికి ఇంకా మరమ్మతులు చేయాల్సిన అవసరం ఉంది, దానికన్నా ముందు మీరు నిల్వచొద్దు వాటరు, మంచిది కాదని వదిలేస్తున్నారు. అది దానికి ఇప్పుడు ktr గారు నీళ్లు వదలాలి అని ఏ కోణంలో మాట్లాడుతున్నారు? ఒకవేళ ప్రాజెక్ట్ ఫినిక్స్
బట్ కుంగింది కేవలం 1-2 పిల్లర్లు మాత్రమే. అంత పెద్ద ప్రవాహం కాళేశ్వరం గోదావరి నది ప్రవాహం పోయినప్పుడే ప్రాజెక్టు చెక్కు చెదరలేదు, దానివల్ల ఎట్లాంటి ఇబ్బంది లేదని ఇంజనీర్లు కూడా చెప్తున్నారు. బట్ ఇప్పుడు ఒక గేటుకు వచ్చినటువంటి ప్రాబ్లం తోటి ఇన్ని ఎకరాల పంట ఈరోజు పడవబడేయడానికి కారణం బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ ఇంకా విమర్శించడానికే కదా.
లేదండి, అబ్సల్యూట్లీ కాదు. ఇప్పుడు 1-2 కుంగినాయి, పియర్స్ కుంగినాయి అంటే నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ రిపోర్ట్లో ఏమన్నది? ఇంజనీర్లు ఏమైనా ktr గారి చెవిలో వెళ్ళి చెప్పినారా? ఒక సగం పార్ట్ అంటే, ప్రాజెక్ట్ పార్ట్ అంటే కంప్లీట్ 100% పార్ట్, అది కాంక్రీట్ స్ట్రక్చర్, అది ఒక దగ్గర అది కుంగిందంటే దాని వీక్నెస్ ఇంకో దగ్గర ఉంటుంది, అది సైన్స్. ఇప్పుడు ktr గారు అనాల్సిందేంది, ఆన్సర్ చెప్పాల్సిందేంది? తెలంగాణ సొమ్ము దుర్వినియోగం, అప్పుల తెలంగాణ, ఇదే కాళేశ్వరం కోసం ఏదైతే అప్పులు తీసుకొచ్చారో తీసుకొచ్చి నీళ్ళల్లో వేసినట్టు ఈరోజు ప్రొడక్టివ్గా మారలేదు అది. దానికి ఆన్సర్ ktr గారు చెప్పాలి కానీ అర్థం పర్థం లేని మాటలు ఏ ఇంజనీర్ గారు చెప్పారు? ఇప్పుడు national dam security authority central నుంచి వచ్చిన అథారిటీ కదా, అది తన రిపోర్ట్లో నివేదికలో ఇచ్చింది, రిక్వెస్ట్ చేసింది స్టేట్ గవర్నమెంట్కి వాటర్ రిజర్వ్ చేయొద్దు, ఎందుకంటే డ్యామ్ సేఫ్టీ ఇంకా లేదు, 100% పూర్తి కాలేదు అని. అంటే దీనికి తెలంగాణకు మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీయే కదా. ఒకవేళ అంత ఇది ఉంటే ఫైట్ చేయాలనుకుంటే మా సీఎం గారు అసెంబ్లీ వేదికగా అన్నారు కదా, ఫైట్ చేద్దాం, ఢిల్లీలో నిరాహార దీక్ష చేస్తాం.
పూర్తిగా నీళ్ళు వస్తే kaleswaram project మొత్తం కొట్టకపోతుంది అన్నటువంటి ప్రచారం కూడా ఎన్నికల టైంలో చేయడం జరిగింది. బట్ ఇప్పుడు పూర్తిగా నీళ్లు ఉన్నాయి. గతంతో పోలిస్తే ఒక 10 లక్షల క్యూసెక్ల వాటర్ కనిపిస్తోంది, అది లెక్కలు కూడా కనిపిస్తున్నాయి. బట్ చెక్కు చెదరలేదు. ఇది బీఆర్ఎస్ పార్టీ ఈరోజు kaleswaram project దగ్గరికి వెళ్ళి ప్రజలకు చూపిస్తోంది.
ఇది మళ్ళీ మోసపూరితమైన మాటలు.
బట్ నీళ్ళు అయితే మోసం చేయ కదా.
ఒకప్పుడు ఇంటింటికి నీళ్లు ప్రవాహం వెళ్ళిపోతుంది, అక్కడ రిజర్వ్ అవ్వట్లేదు. 73,000 క్యూసెక్ వాటర్ ఏదైతే ఉందో మనం డౌన్ లో రిపేరియన్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ త్రూగా సముద్రంలో వెళ్ళిపోతుంది. అది ఒకవేళ అలా అంత హెవీ ఫ్లడ్ వాటర్ని మనం ఆపితే కాళేశ్వరం మరింత కూలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. దానికి మళ్ళీ మరమ్మతుకు ఛాన్సెస్ లేదు. అదేదో ఇప్పుడే అది మొత్తానికి ధ్వంసం అవ్వకముందే కొంచెం దానికి వాటర్ అనేది రిజర్వ్ చేసుకోకుండా వదిలితేనే ఆ డ్యామ్ సేఫ్టీ అనేది కంటిన్యూ అవుతుంది. ఇంకా రోజులు ఉన్నాయి దానికి. కానీ kcr గారు ఈ డ్రామా మొదలు పెట్టడానికి రీజన్ ఏంది? వాస్తవానికి ఈ డ్రామా స్టార్ట్ చేసిర్రా? చేస్తే ఎవరికి అడగాలి? సెంట్రల్ గవర్నమెంట్కి అడగాలి. వీళ్ళ గవర్నమెంటే రెస్పాన్సిబుల్ దీనికి. ఎందుకంటే వీళ్ళే నిర్మాణం చేశారు. అది కాళేశ్వరం అద్భుతమని ktr గారి బ్రెయిన్ చైల్డ్ అని గొప్ప అసెంబ్లీకి వేదికగా చెప్పారు. ఇప్పుడు అది పర్ఫార్మెన్స్లో లేదు. సరే, మీరు రైతుల్ని
I'll come back to you. పర్ఫార్మెన్స్లో ఉందా లేదా? Seshu sir, good evening.
నమస్కారం.